హలో అండి అందరికీ, welcome back to our channel It's Me Riya. ఈ వీడియోలో మీరు పెద్దవాళ్ళు చెప్పిన కొన్ని సూచనలు అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. అనుభవంతో చెప్పిన విషయాలు, నాకు జరిగినవి కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. మన కడుపుతో ఉన్నప్పుడు ఈ సూచనలు కనుక మనకు కనిపించినట్లయితే మన కడుపులో ఉంది ఖచ్చితంగా మగపిల్లవాడని అర్థము. ఎందుకంటే నాకు సిక్స్టీ పర్సెంట్ కన్ఫర్మ్గా అయ్యాయి కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇవే నిజం అవ్వాలని ఏం లేదండి. మనకు ఒకవేళ ఈ సూచనలు కనుక మీలో ఉంటే మీరు ఎలాంటి అపోహలు పడకుండా బాబు అని అలా సంతోషపడడం కోసం నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మనం ఎక్కువగా కుడివైపు తిరిగి పడుకుంటున్నాము అని అంటే మన కడుపులో మగపిల్లవాడు ఉన్నాడని అర్థము. మన కలలో కనుక ఎక్కువ మామిడి పండ్లు వస్తున్నాయి అని అంటే మన కడుపులో ఉంది మగపిల్లవాడు అని అర్థం. సీతాఫలాలు వచ్చినట్లయితే ఆడపిల్ల ఉందని అర్థం. అలాగే మనం ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఎక్కువ స్పైసీ ఫుడ్ ఇష్టపడుతున్నాము అని అంటే, కారంగా తినాలని ఇష్టపడుతున్నాము అని అంటే మన కడుపులో ఉంది మగపిల్లవాడని అర్థము. అలాగే మన ఫేస్లో గ్లో, అలాగే మన జుట్టు కనుక పొడవుగా పెరుగుతుంది అని అంటే మన కడుపులో ఉంది మగపిల్లవాడని అర్థము. మన పొట్ట యొక్క భాగము మనం కడుపుతో ఉన్నప్పుడు ఏ కోడిగుడ్డు ఆకారంలో ఉన్నట్లయితే మన కడుపులో ఉంది మగపిల్లవాడని అర్థము. ఇవన్నీ కూడా అనుభవంతో పెద్దవాళ్ళు చెప్పిన విషయాలండి, డాక్టర్ చెప్పిన విషయాలైతే కాదు. ఎందుకంటే వాళ్ళు ఊర్లలో తెలిసిన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా ఇలా ఉంటుందని. అలాగే ఇంకొకటి ఏంటంటే మన కడుపులో పిల్లవాడు మగపిల్లవాడు ఉన్నట్లయితే తల ఎడమ సైడు ఉంటుంది, కాళ్ళు ఏవైతే ఉన్నాయో కుడివైపు ఉంటాయి. అలా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు మగపిల్ల మగపిల్లవాడని అర్థము. సో ఈ వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ అందిందని అనుకుంటున్నాను. ఏ ఒక్క సూచన మీలో ఉన్నా కామెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.